వెండి తెరపై డైరెక్టర్లు అవ్వడానికి ఏళ్ళకి తరబడి అసోసియేట్ డైరెక్టర్లుగా, కో డైరెక్టర్గా 10-15 సంవత్సరాలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్తో మెప్పిస్తే చాలు, పెద్ద సినిమా తీసే అవకాశాలు వస్తున్నాయంటూ దూసుకుపోతున్నారు నేటి తరం యువ దర్శకులు. అలా షార్ట్ ఫిల్మ్ నుంచి డైరెక్టర్లుగా మారిన మన తెలుగు సినిమా డైరెక్టర్లు ఎవరో చూద్దాం. ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాతో world wide hype and interest create చేసిన ప్రశాంత్ వర్మ షార్ట్ ఫిల్మ్స్తోనే వచ్చారు. డైలాగ్ ఇన్ the dark అనే షార్ట్ ఫిల్మ్ తీశారు. దానికంటే ముందు ఒకటి రెండు షార్ట్ ఫిల్మ్స్ తీశారు. ఆ సినిమా కాన్సెప్ట్తో నానిని ఇంప్రెస్ చేయడంతో మెయిన్ సినిమా డైరెక్టర్గా మారారు ప్రశాంత్ వర్మ. మేర్లపాక గాంధీ రైటర్ మేర్లపాక మురళి గారి కొడుకు. అతను అంతకుముందు తూ దీనమ్మ జీవితం అంటూ ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. ఇది కొన్ని అవార్డ్ ఫంక్షన్లో సెలెక్ట్ అయింది షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లలో. సో అది చూపించి తను ఫస్ట్ సినిమా వెంకటాద్రి ఎక్స్ప్రెస్ని పట్టాలెక్కించారు మేర్లపాక గాంధీ. తర్వాత వరుసపెట్టి సినిమాలు తీస్తూ ఉన్నారు. శ్రీరామ్ ఆదిత్య భలే మంచి రోజు సుధీర్ బాబు సినిమాతో ఇంట్రడ్యూస్ అయిన శ్రీరామ్ ఆదిత్య తర్వాత దేవదాస్ అండ్ ఇంకొన్ని సినిమాలు, శమంతకమణి లాంటి సినిమాలు తీశారు. శ్రీరామ్ ఆదిత్య కూడా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్తోనే ప్రొడ్యూసర్లను అట్రాక్ట్ చేసి తర్వాత భలే మంచి రోజు సినిమా తీసి అది హిట్ కొట్టి డైరెక్టర్గా వరుసపెట్టి సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడు శర్వానంద్తో సినిమా తీస్తున్నారు శ్రీరామ్ ఆదిత్య. ఫణీంద్ర నర్సెట్టి షార్ట్ ఫిల్మ్స్లో చాలా హైప్ అండ్ చాలా వ్యూస్, చాలామందిని కట్టుపడేసిన షార్ట్ ఫిల్మ్ మధురం. దీనికంటే ముందు బ్యాక్ స్పేస్ అనే షార్ట్ ఫిల్మ్ తీశారు ఫణీంద్ర నర్సెట్టి. ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్తో చాలా పేరు వచ్చిన Phanindra crowd funding movie Manu తీశారు. కాకపోతే అది అంత ఆశించిన ఫలితం రాలేదు. అయినప్పటికీ ఆయన టాలెంట్కి మైత్రి మూవీ మేకర్స్ గుర్తించి రెండో సినిమా అవకాశం ఇచ్చారు. సుజిత్ షార్ట్ ఫిల్మ్స్లో 20-30 పైన తీశారు. అందులో లాస్ట్ సినిమా కాన్సెప్టే రన్ రాజా రన్కి తీసుకున్నారు. ఆ కాన్సెప్ట్ మా టీవీ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో హిట్గా నిలిచింది అండ్ అతనికి అవార్డు కూడా వచ్చింది. తర్వాత అదే కాన్సెప్ట్తో యూవీ వాళ్ళకి చెప్పి రన్ రాజా రన్ హిట్ కొట్టారు. తర్వాత ఇప్పుడు సాహో అండ్ ఓజీ సినిమాలతో పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యారు సుజిత్. తరుణ్ భాస్కర్ పెళ్లి చూపులతో ఒకేసారి సెన్సేషన్ క్రియేట్ చేసిన తరుణ్ భాస్కర్ అంతకుముందు కూడా చాలా షార్ట్ ఫిల్మ్స్ తీశారు. అయితే సైమా అనే షార్ట్ ఫిల్మ్తో చాలా పేరు వచ్చింది. ఇందులో రాహుల్ రవీంద్ర నటించారు. ఈ షార్ట్ ఫిల్మ్ తర్వాత మెయిన్ ఫిల్మ్స్పై ఫోకస్ పెట్టారు తరుణ్ భాస్కర్. కార్తిక్ ఘట్టమనేని కెమెరామెన్గా చాలా సినిమాలు తీశారు అండ్ డైరెక్టర్గా ఈ మధ్య ఈగల్, అంతకుముందు సూర్య వర్సెస్ సూర్య లాంటి సినిమాలు తీశారు. అయితే తను చాలా షార్ట్ ఫిల్మ్స్ తీశారు. అందులో ఇన్ఫినిటీ అనే short film Harshavardhan Rana act చేశారు. దీనికి చాలా పేరు వచ్చింది. ఈ షార్ట్ ఫిల్మ్ తోటే అందరి దృష్టి ఆకర్షించారు కార్తిక్ ఘట్టమనేని. నాగ్ అశ్విన్ శేఖర్ కమ్ముల దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన నాగ్ అశ్విన్ యాదోంకి భరత్ అనే షార్ట్ ఫిల్మ్ తీశారు. ఇది కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ లాంటి వాటికి సెలెక్ట్ అయింది. తర్వాత అతనికి ఛాన్స్ రావడంతో ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా తీశారు. తర్వాత మహానటి, ఇప్పుడు కల్కితో పాన్ వరల్డ్ సినిమా తీస్తున్నారు నాగ్ అశ్విన్.
శివ నిర్వాణ. శివ నిర్వాణ కొన్ని రోజులు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. అయితే ఆయనకి అవకాశం వచ్చింది మాత్రం తను తీసిన లవ్ ఆల్జిబ్రా అనే సినిమా కోన వెంకట్ గారికి నచ్చడంతో నానితో చేసే అవకాశం ఇప్పించారు కోన వెంకట్ గారు. అలా డైరెక్టర్ అయ్యారు శివ నిర్వాణ. రీసెంట్గా విజయ్ దేవరకొండతో ఖుషి సినిమా తీశారు శివ నిర్వాణ. పవన్ సాదినేని. ప్రేమ ఇష్క్ కాదల్ అనే సినిమాతో డైరెక్టర్గా పరిచయమైన పవన్ సాదినేని అంతకుముందు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీశారు. తర్వాత ఇప్పుడు ఆ సినిమా తర్వాత సావిత్రి వంటి సినిమా తీశారు. కొన్ని వెబ్ సిరీస్లతో కూడా అలరిస్తున్నారు పవన్ సాదినేని. విరించి వర్మ. అష్టాచమ్మతో డైరెక్టర్ అయిన విరించి వర్మ కూడా ఒక మంచి షార్ట్ ఫిల్మ్తోనే అన్నపూర్ణ వారిని ఒప్పించారు. తర్వాత మజ్ను తీశారు. ఈ మధ్య జితేంద్ర రెడ్డి అంటూ తన మూడో సినిమా కూడా రిలీజ్ చేశారు విరించి వర్మ. సందీప్ రాజ్. మసాలా సందీప్గా చాయ్ బిస్కెట్ వెబ్సైట్లో తన ఆర్టికల్స్ రాస్తూ అప్పుడప్పుడు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీసేవారు సందీప్. అవన్నీ మంచి పేరు సంపాదించడంతో కలర్ ఫోటోతో డైరెక్టర్ అయిపోయారు సందీప్ రాజ్. ఇప్పుడు అతని నుంచి సెకండ్ సినిమా గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. విద్యాధర్ కగిత. మొన్న గామితో ఆల్ ఓవర్ ఇండియా కొంత బజ్ క్రియేట్ చేసిన విద్యాధర్ అంతకుముందు వైతరణి అండ్ వరా వంటి విచిత్రమైన అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్తో షార్ట్ ఫిల్మ్స్ తీశారు. వాటితోనే అందరినీ ఆకర్షించారు. గామితో కూడా చాలా హైప్ క్రియేట్ చేసి చాలామంది మెప్పు పొందారు విద్యాధర్. తర్వాత ఎటువంటి సినిమాలు తీస్తారో మనం చూడాలి. వివేక్ ఆత్రేయ మెంటల్ మదిలో అండ్ మొన్నొచ్చిన అంటే సుందరానికి డైరెక్టర్ వివేక్ ఆత్రేయ కూడా ఒక మంచి షార్ట్ ఫిలింతోనే రాజ్ కందుకూరి గారిని మెప్పించి మెంటల్ మదిలో సినిమాని ఒప్పించారు. అంతకుముందు వివేక్ ఆత్రేయ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేసేవారు. రితేష్ రాణా. మత్తు వదలరాజుతో మంచి హిట్ కొట్టి తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన రితేష్ రాణా కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసి ఆ వాటితోనే ప్రొడ్యూసర్ని ఆకర్షించడానికి ట్రై చేశారు. రాహుల్ సంకీర్తన్. మొన్నొచ్చిన శ్యామ్ సింగరాయ్ సినిమా డైరెక్టర్, అంతకుముందు ట్యాక్సీ వాళ్ళ తీసిన రాహుల్ సంకీర్తన్ కూడా మా టీవీలో వచ్చిన షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో ఫస్ట్ విన్నర్గా నిలిచారు. ఆ షార్ట్ ఫిల్మ్తోనే ప్రొడ్యూసర్లను గ్యాదర్ చేశారు అండ్ తన కథ చెప్పి ఒప్పించారు Rahul Sankirtan. Vinod Ananthoju. Middle class melody సినిమాతో చాలా మంచి సెన్సిబుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న వినోద్ అంతకుముందు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీశారు. తర్వాత భవ్య క్రియేషన్స్ వారు ఛాన్స్ ఇవ్వడంతో మిడిల్ క్లాస్ మెలోడీస్ తీశారు. ఇది అన్ఫార్చునేట్గా కరోనా టైంలో ఓటీటీ మాత్రమే రిలీజ్ అయింది. తన సెకండ్ సినిమా గురించి తను ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు. వీరే కాక ఇప్పుడు చాలామంది యువ డైరెక్టర్లు కూడా షార్ట్ ఫిల్మ్స్ తీసి మెయిన్ సినిమా డైరెక్టర్లు అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళలో కూడా ఇలాంటి క్రేజ్ తెచ్చుకొని పెద్ద డైరెక్టర్ అవ్వాలని కోరుకుందాం.